Doctor Golla Jesuratnam, deputy director, DLDA, Tadepalligudem. ఇప్పుడు ఈరోజు ఈ పండిత విల్లూరులో ఇక్కడ క్యాంపు ఏర్పాటు చేస్తామంటే ప్రధానంగా ఉచిత గర్భకోశ వ్యాధులకు వైద్యం చేయటం. ఈ యొక్క ఉద్దేశం ఏంటంటే ముందు ప్రతి గ్రామంలో కూడా ఒక 30-35 పశువులు తప్పనిసరిగా గొడ్డుమూత పశువులు ఉంటాయి. వాటికి వైద్యం చేయించాలి. కాబట్టి ఆ వైద్యం ఎలా చేయాలి ఏంటనేది ఒక క్రమ పద్ధతిలో ఇక్కడ మందులు అవి తీసుకొచ్చాము. ఆ పరీక్షలన్నీ చేసి, ఆ పరీక్షలు చేసిన తర్వాత గర్భంలో ఎక్కడ దోషం ఉంది, తర్వాత అండాలు సరిగ్గా ఎదిగినాయి లేదా, తర్వాత ఇంకా ఏ విధమైనటువంటి ఒక వ్యాధులు ఏమైనా ఉన్నాయా గర్భకోశంలో, అవన్నీ పరీక్షించి మేము మందులు ఇస్తాము. మనకి ఇక్కడ ఈ క్యాంపు 12 1 గంట వరకు ఉంటుంది. తర్వాత నెక్స్ట్ ఇంకో కార్యక్రమం ఏంటంటే లింగ నిర్ధారణ వీర్యం ఒకటి వచ్చింది, ఇంకోటి రెండో ప్రాజెక్టుగా వచ్చింది. అదేంటంటే మనకి ఇంతవరకు అందరూ కూడా రైతులు కోతులు లేకపోతే గిత్తలు పుడతాయని బాధపడేవారు. ఇక్కడ నుండి బాధపడక లేకోకుండా లింగ నిర్ధారణ పేదోడలు పుట్టేటట్టు మనకి వీర్యం వచ్చింది. ఆ వీర్యం చేయించుకోవటం వల్ల మనకి పేదోళ్ళే పుడతాయి, 99% పేదోళ్ళు పుడతాయి. ఒకవేళ పొరపాటున గిత్త పుడితే దానికి మళ్ళీ మేము 250 రూపాయలు అతనికి డబ్బులు ఇచ్చి గిత్తను తీసుకెళ్తాం. ఈ విధంగా మనకి ఆ కొత్త స్కీమ్ ఒకటి వచ్చింది. మూడోది తర్వాత ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అని చెప్పేసి పిండాన్ని తీసుకెళ్లి గర్భసంచిలో పెట్టడం, అదొకటి మూడో కార్యక్రమం. ఇది కూడా జరుగుతుంది. మనకు ఆచరణ దగ్గర ఒక గ్రామంలో ఇది రీసెంట్గా కూడా అది సూడిదైంది. అలా చేయటం వల్ల 7 తెచ్చాము, 7 ఒకటి సూడిదైంది. కాబట్టి ఈ యొక్క కొత్త విధానాలు కూడా పశుసంవర్ధక శాఖలో వచ్చాయి కాబట్టి ఇవన్నీ కూడా మేము చేస్తున్నాం. ఇది అదే మనుషులకైతే చాలా వరకు ఒక 20 లక్షలు 30 లక్షలు ఉంటుంది ఖరీదు, కానీ మేము ఉచితంగా చేస్తున్నాం అది పిండ నిర్ధారణ పశువులు. కాబట్టి ఈ అవకాశాన్ని రైతు సోదరులందరూ ఉపయోగించవలసిందిగా కోరుతున్నాం.